చెఫ్గా రెండో లెవెల్ టాస్క్లో మొదటిగా నిఖిల్ అయితే ప్రారంభిస్తారు. ఇక నిఖిల్ అయితే ఎదురుగా ఉన్న రాడ్ని తీసుకొని వెళ్ళి బొమ్మని పగలగొట్టేందుకు ఆలోచిస్తూ ఆదిత్య ఫోటోనైతే తీయడం జరుగుతుంది. ఇక మిమ్మల్ని నేను చెఫ్గా ఎంచుకోవాలనుకోవడం లేదు, ఎందుకంటే హౌస్కి పెద్దయ్యారు, కానీ రీసెంట్గా జరిగిన టాస్క్లో మీరు ఎదురుగానే ఉన్నారు, కానీ ఆ టాస్క్లో ఎవరిది తప్పు అనేది మీ కళ్ళారా చూస్తున్నప్పటికీ మీరు ఎదిరించి సమాధానం చెప్పలేకపోయారు, అందుకే మీరు నాకు అర్హులు కారని అనిపిస్తుంది ఆదిత్య అంటూ నిఖిల్ అయితే ఆ బొమ్మని పగలగొట్టడం జరుగుతుంది. ఇక నిఖిల్ కూడా తనకి నచ్చిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తూ వచ్చేసారు, తను ఆ విషయంలో తనది తప్పు లేదంటూ. ఇక అక్కడితో టాస్క్ అయితే అయిపోయింది. మరోసారి బజర్ మోగినప్పుడు ఆ రాడ్డుని ఎవరు ముందుగా తీసుకొని వేరొకరికి సహాయం చేస్తారా లేదంటే మీరే ఆ బొమ్మని పగలగొడతారా అనేది మీ ఇష్టం అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వస్తారు. ఇక ఆదిత్య అయితే అలా కూర్చొని అలా రాడ్ వైపు చూస్తూ ఉంటే విష్ణుప్రియ బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేస్తుంది, బిగ్ బాస్ త్వరగా బజర్ మోగించండి, పాపం ఆదిత్య కాళ్ళు నొప్పి పెడతాయి అంటూ.